హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము సింపుల్గా ఒక హెల్దీ రెసిపీ తయారు చేసుకుందామండి. carrot cabbage beans వేపుడు తయారు చేసుకుందాము. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే పెద్దవాళ్ళకి లంచ్ బాక్సెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడాను. ముందుగా క్యారెట్, క్యాబేజ్, బీన్స్ని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. క్యాబేజ్ని ఆనియన్ చాపర్లో వేసుకొని తరుక్కుంటే సన్నగా ఇలాగా తరుక్కోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ తాలింపుని మనకి దోరగా వేయించుకోవాలండి. ఇలా మనకి బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ వేపుల్లోని మనము కారం, పసుపు అసలు వాడమండి. అందుకని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం, పసుపు వేస్తే కలర్ చేంజ్ అయిపోతుందండి. అందుకని అస్సలు వాడొద్దు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే ట్రై చేయండి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఇలా వేసుకోండి. ఉల్లిపాయలు కూడా మీడియం ఫ్లేమ్లో ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మనకి లైట్గా పింక్ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి ఫ్రై అయితే ఆనియన్స్ సరిపోతుందండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ ముందుగా వేసుకోవాలి. క్యాబేజ్ త్వరగా ఫ్రై అయిపోతుందండి. అందుకని ముందుగా మనము క్యాబేజ్ని వేయకుండా బీన్స్ని, క్యారెట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు వేపుకోవాలి. ఈ వేపుల్లో కారం, పసుపు అస్సలు వాడొద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పచ్చిమిరపకాయలతో మాత్రమే ట్రై చేయండి. వేపుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 5 నిమిషాలు మనకి బీన్స్, క్యారెట్ వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసేయండి. క్యాబేజ్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. మూడు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడ్డానికి కలర్ చాలా చాలా బాగుంటుందండి. కారం, పసుపు వేస్తే ఈ కలర్ మారిపోతుంది. ఇలానే మనకి ప్రతి కలరు చేంజ్ అవ్వకుండా ఈ వేపుల్లో ఉంటుందండి. ఇప్పుడు మనము క్యాబేజ్ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వేపుడు పైన మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 15 నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ మనకి వేపుడు రెడీ అయిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి వెజిటేబుల్స్ అస్సలు కలర్ చేంజ్ అవ్వలేదు చూడండి. ఇలా చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది వేపుడు. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము పచ్చి కొబ్బరి వేసుకోవాలి.
5 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి వేసుకోండి. ఒక చిన్న కాయలో హాఫ్ ముక్క వేసుకుంటే సరిపోతుందండి. పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వలన వేపుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెజ్ మసాలా వేసుకోండి. క్యారెట్ క్యాబేజ్లో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. ఈ వెజ్ మసాలా వేయడం వలన ఆ టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి లో ఫ్లేమ్లోనే 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో హెల్తీగా ఉండే క్యారెట్ క్యాబేజ్ బీన్స్ వేపుడు రెడీ అయిపోయిందండి. ఈ వేపుడు రోటీస్లోకి, సాంబార్ రైసు, రసం రైసు, పులుసుల్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
Audio Jungle.